నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మన దినచర్యలో భాగంగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళేసరికి నీరసం వచ్చేస్తుంది. ఇంకా డే అంతా ఉండాలిరా బాబు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ నీరసం లేదంటే టైర్డ్నెస్ అన్నది అసలు ఎందుకు వస్తుంది? మనం ఏమైనా తప్పులు చేస్తున్నామా? చెడు ఆహారాలు తీసుకుంటున్నామా? ఇలాంటి మరెన్నో విశేషాలని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మరి డాక్టర్ గారు, ఈ మార్నింగ్ వీక్నెస్ అనేది ఎందుకు వస్తుంది?
అయ్యా.
సాధారణంగా మీరు ఏం చెప్తారు? మనం ఒక నైట్ పడుకున్న తర్వాత బాడీ అనేది రీఛార్జ్ అయిపోతుంది, రీసెట్ అయిపోతుంది, మొత్తం అంతా ఫ్రెష్గా లేస్తాం.
అవునమ్మా.
మంచి ఆహారం తీసుకుంటే మీరు పొద్దున్న ఎలా లేస్తారు? చాలా ఫ్రెష్గా లేస్తాం కదా.
అవునమ్మా.
అలా కాకుండా పడుకున్న తర్వాత కూడా నిద్ర లేస్తున్నప్పుడు ఎందుకు వీక్నెస్ ఉంటుంది?
దీనికి అనేక కారణాలు ఉన్నాయమ్మా. లేటుగా తినటం ఒకటి, నైట్ లేటుగా పడుకోవటం ఒకటి, నిద్ర పట్టినా కూడా సరిగా నిద్ర పట్టక మానసిక ఒత్తిడి వల్ల మధ్యలో మెలకు వస్తుంది, ఏ యూరిన్కో లేకపోతే కదులుతారు, ఇటు తిరిగి నుంచి అటు తిరిగినప్పుడు మళ్ళీ ఒక అరగంట గంట ఆలోచనలు ఏవో వచ్చేసి మళ్ళీ నిద్ర పట్టదు.
ఓకే. డీప్ స్లీప్లో ఉండరు.
ఇలాంటి దానివల్ల ఏసీలు ఇట్లాంటి వాటిలో కూర్చుని ఎక్కువ వర్క్ చేయటం వల్ల యూరిన్కి వెళ్ళే సదుపాయం ఉండదు, అసలే చల్లగా ఉంటున్నదని నీళ్లు తగ్గించి తాగటం వల్ల, స్ట్రెస్ వల్ల, ఫిజికల్ యాక్టివిటీ అసలు లేకపోవటం వల్ల, ఇలాంటివి 4-5 సమస్యలతో పాటు కొన్ని హార్మోన్ సమస్యలు ఎక్కువైనాయి ఈ మధ్య.
ఓకే.
హార్మోన్స్ కూడా ఎనర్జీ ప్రొడక్షన్కి చాలా అవసరం. అలాంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల మార్నింగ్ లేచిన వెంటనే కానీ, టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళిన మార్నింగ్ అంతా కూడా డల్గా ఉండటం కానీ రీజన్స్ ఇవన్నీ అని చెప్పొచ్చు అనమాట.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు చెప్పినవన్నీ చేస్తున్నాం అందరం కూడా. జనరేషన్ పిల్లవాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎక్కువసేపు మేల్కొనడము, నైట్ లైఫ్ అనేది బాగా యాక్టివ్ అయిపోయింది ఈ మధ్యకాలంలో.
అవునమ్మా, అవునమ్మా.
సో ఈ నైట్ లైఫ్ వల్ల నెక్స్ట్ డే కూడా ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు మీరు.
మన శరీరం రాత్రి వేళల్లో రీఛార్జ్ చేసుకోవాలి, రిపేరు క్లీనింగ్ చేసుకోవాలి.
అవును.
అట్లా అయిపోతే రిఫ్రెష్ అవుతుంది. ఈ రీఛార్జింగ్ జరగాలి అంటే మనం బాగా పడుకోవాలి. మరి 5-6 గంటలు పడుకున్నా పొట్ట నిండా తిని పడుకునేసరికి మత్తు నిద్ర వస్తున్నది, మెలకు మెలకుగా నిద్ర సరిగా పట్టి పట్టకుండా ఉంటున్నది. అందుకని బాడీ రీఛార్జ్ పూర్తిగా అవటల్లా.
ఓకే.
రీఛార్జ్ అయినప్పుడు మజిల్స్ కానీ, నర్వస్ కానీ, బాడీలో ఇతర ఆర్గాన్స్ కానీ ప్రతి పార్ట్ కూడా అంతే కదా. మన బాడీ ఫుల్ ఛార్జ్ అవ్వాలంటే 8 గంటలన్నా గాఢ నిద్ర కావాలండి. కానీ మత్తు నిద్ర 5-6 గంటలు కూడా సరిగా ఉండట్లా జనాలకు ఇప్పుడు. అంచేత నైట్ తినటం వల్ల డైజెషన్ తెల్లవారులు అవుతుంటుంది. అదే పెందలకాడే తినేస్తే ఈ అన్ని అవయవాలు కూడా రాత్రి వేళల్లో 9-10 కాడి నుంచి విశ్రాంతి తీసుకుంటే మార్నింగ్ మళ్ళీ తినే వరకు లోపల అవయవాలన్నిటికీ విశ్రాంతి.
విశ్రాంతి తీసుకుంటాయి.
పొట్ట ఖాళీగా ఉంటే లోపల అవయవాలకు విశ్రాంతి, పొట్టలో ఆహారం వేసి పడుకుంటే బాహ్యంగా మనకు కనిపించే అవయవాలకు విశ్రాంతి తప్ప ఇంటర్నల్ ఆర్గాన్స్కి రెస్ట్ ఉండదు. అందుకని ఈ విశ్రాంతి లేక మార్నింగ్ బాగా బడలెగ్గా ఉండటానికి కారణం అన్నమాట. ఒక్కసారి మీరు ఒక 5-6 రోజులు ఏమనుకోకుండా 5-6 తినేసేయండి, న్యాచురల్ ఫుడ్ తినేసేయండి, ఎర్లీగా 9 పడుకోండి. పగలు అసలు పడుకోకుండా బాగా కష్టపడి చూడండి. 9 కాడి నుంచి మార్నింగ్ 5 వరకు నిద్రపోండి. ఎంత ఫ్రెష్గా ఎంత బలంగా యాక్టివ్గా ఉంటారో 2-3 రోజుల్లో మీ సమస్య అంత సింపుల్గా పరిష్కరించుకోవచ్చు. ఒక్క మంచి అలవాటు, ఎర్లీ డిన్నర్, ఎర్లీ బెడ్. దీనికి మించిన తిరుగులేని రహస్యం లేదు.
ఇంకొకటి లేదు.
కానీ ఇది ట్రై చేయండి.
డాక్టర్ గారు, మీరు వ్యాయామాలు చెయ్యక అలసట ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు కదా. ఇప్పుడు మనం చెప్పుకున్న జనరేషన్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా వ్యాయామం చేస్తే అలసిపోతున్నాం అందుకే చేయట్లేదు అని అంటూ ఉంటారు. మామూలు కూడా అంతే కదా, ఎక్సర్సైజ్ చేశాక కాస్త అలసటగా అనిపిస్తూ ఉంటుంది మనకి.
అవును,
మీరేమో రివర్స్ చెప్తున్నారేంటి డాక్టర్ గారు?
మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటారండి అందరూ.
ఓకే.
అసలు వాకింగ్ మిస్ అయ్యి, ఉదయం ఆటలాడుకోవటం మిస్ అయ్యి, జిమ్కి వెళ్ళటం మిస్ అయిన వాళ్ళు ఆ డే అంతా మాకు డల్లగా ఉందంటారు.
అవును, ప్రతిరోజు అలవాటు అయిపోయిన వాళ్ళు ఉండలేరు.
అంటే వీళ్ళకి కొత్తలో కొద్దిగా అలవాటు లేక 4 రోజులు నీరసంగా ఉంటుంది. కానీ బాడీలో ఆర్గాన్స్ అన్నీ వ్యాయామానికి అలవాటు పడితే అసలు డే అంతా ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటారండి.
అవును.
వ్యాయామం చేయటం వల్ల ప్రతి అవయవానికి, అవయవం లోపల ఉన్న కణాలకి గాలి, నీరు, ఆహారాలు ఈ మూడు సమృద్ధిగా చేరతాయి. వీటిని మోసుకెళ్లే రక్తనాళాలు వ్యాకోచిస్తాయి. వ్యర్థాలను బయటికి వెళ్ళే రక్తనాళాలు కూడా చక్కగా వ్యర్థాలను మోసుకెళ్ళి వదిలేస్తాయి. వ్యర్థ పదార్థాలు మల, మూత్ర, చెమట, కార్బన్ డైఆక్సైడ్ రూపాల్లో ప్రాపర్గా వ్యాయామాలు చేసేవారికి బయటికి వెళతాయి. అంటే రాకలు పోకలు సమానంగా జరుగుతాయి కాబట్టి లోపల జీవక్రియ సజావుగా సాగుతుంది.
మోకాలు.
ఈ జీవక్రియ సజావుగా ఉంటే మనం ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటాం. అందుకని వ్యాయామాలు చేసినందువల్ల మన మజిల్ టోన్ పెరుగుతుంది. కోడిని గంపలో నుంచి ఇప్పినప్పుడు పొద్దునే చూడండి, ఒక్కసారి తీసేస్తే రెక్కలన్నీ విసురుకుని స్పీడ్గా అటు ఇటు పరిగెత్తి ఎగిరి బాడీని ఫ్రీ చేసుకోవడం కోసం చూడండి, తర్వాత తినటం మొదలెడతాయి.
అవును.
వ్యాయామం ఎప్పుడైతే చేస్తామో ఇవన్నిటినీ మార్చేస్తుంది. అందుకని ఉదయం ఒక గంట సేపు వ్యాయామం కానీ ఆసనాలు, ప్రాణాయామాలు కానీ ఇట్లా చేస్తే మీరు ఆ డే అంతా ఫ్రెష్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, నీరసం లేకుండా అయిపోతుంది మీకు.
మరి కొంతమందికి డాక్టర్ గారు విటమిన్ డి, B12 లేదంటే కొంత హార్మోన్స్ అనేవి లోపించడం వల్ల కూడా నీరసం అనేది వస్తుంది. కానీ అవన్నీ కూడా సమస్యలు మీరు చెప్పినట్టు ఈ దినచర్య వల్ల వస్తాయి కదా ఇలాంటి సమస్యలు కూడా.
B12 లోపం ఉన్నప్పుడు కానీ, థైరాయిడ్ హార్మోన్స్ లోపం ఉన్నప్పుడు కానీ కొంచెం డల్గా ఉంటాం, మెటబాలిజం స్లో డౌన్ అయిపోతుంది.
అవును.
దీనితో పాటు మనం యాక్టివ్గా, బలంగా, చురుగ్గా పనిచేసుకోవాలంటే నర్వస్కి మెయిన్గా బి కాంప్లెక్స్ విటమిన్లు కావాలి.
కావాలి.
ఈ బి కాంప్లెక్స్ విటమిన్లు, మైక్రోన్యూట్రియంట్స్ లేకపోతే ఎనర్జీ రిలీజ్ కాదు. అంచేత ఇలాంటివి పాలిష్ పట్టిన ఆహారాల వల్ల ఎక్కువ మంది వీటి లోపం కారణంతో మార్నింగ్ బడలిగ్గా నీరసంగా ఉంటారు. అంచేత వీటికి మెయిన్గా ఇట్లాంటి ఆహారాలు కావాలి. అందుకని మొలకలు, తౌడు, ఫ్రూట్స్, నానబెట్టిన ఎండు విత్తనాలు, ఎండు ఫ్రూట్స్ ఇట్లాంటివి బాగా మంచిదన్నమాట.
అయితే డాక్టర్ గారు, కొంతమందికి వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. అంటే కొన్ని వర్క్ వల్ల వచ్చేవి. ఇప్పుడు కొంతమందికి షిఫ్ట్లు 10ంటికి 11ంటికి అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు చెప్పినట్టు కాస్త ఆహారం త్వరగా తీసుకున్నా కూడా నిద్ర సమస్య అనేది కాస్త అటు ఇటు అవుతూనే ఉంటుంది కదా.
అవునమ్మా.
వీళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఇలా లేచిన వెంటనే కాస్త బూస్ట్ చేయడానికి మన బాడీని మంచి టీ కాఫీ పడాలని అంటూ ఉంటారు. అలా టీ కాఫీలు ఇంకా మనల్ని తగ్గించేస్తూ ఉంటాయి కదా, అప్పుడు డోపమైన్ హిట్ ఇస్తాయి కానీ తర్వాత మళ్ళీ మన నీరసం వచ్చేస్తుంది. అలా కాకుండా మార్నింగ్ డ్రింక్ లాగా వీళ్ళు ఎనర్జీ డ్రింక్ ఏదైనా తీసుకుంటే ఏమైనా పనికొచ్చే విధానం ఉందంటారా?
ఫస్ట్ ఎనర్జీ డ్రింక్ వాటరే. వాటర్కి మించిన ఎనర్జీని ఇచ్చింది. అందుకని డీహైడ్రేషన్లో ఎంత వీక్నెస్ వస్తుంది అంటానికి వామిటింగ్స్, మోషన్స్ అయినప్పుడు 1 లీటర్ నీళ్లు లోపల కనుక బ్లడ్లో బయటికి వెళ్ళిపోతే ఏనుగు లాంటి వాళ్ళు పీనుగులా అయిపోతారు కాసేపట్లో.
అవును అవును అవును
అందుకని బాడీకి ఫస్ట్ వాటర్, లీటర్ పావు లీటర్న్నర నీళ్లు లేచిన వెంటనే తాగేసేసేసి మోషన్కి వెళ్ళిపోతే వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది కదా. అందుకే నీళ్లు తాగేస్తే యూరిన్ రూపంలో వేస్ట్, మోషన్ రూపంలో వేస్ట్ బయటికి వెళ్ళటానికి మంచి అవకాశం. హైడ్రో ఎలక్ట్రిసిటీ సెల్స్లో ప్రొడ్యూస్ అవుతుంది వాటర్ వల్ల. అందుకని ఎనర్జీ ప్రొడక్షన్ కూడా వాటర్ కావాలి.
అవును.
అంచేత మంచినీళ్ళని బాగా త్రాగితే చాలా ఫ్రెష్గా ఉంటారు. ఏదన్నా నైట్ ఆహారం చాలకో, లేటుగా వర్క్ చేస్తూ శక్తి చాలలేదు అనిపిస్తే ఇన్స్టెంట్ ఎనర్జీకి ఒక గ్లాసు నీళ్ళల్లో 4 స్పూన్లు తేనె, ఒక చెక్క నిమ్మరసం పిండుకుని అట్లా త్రాగేస్తే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది.
ఓకే.
2 గంటల సేపు మీరు చాలా చురుగ్గా ఉంటారు, బద్ధకం అసలు లేకుండా బాగుంటారు అన్నమాట. ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేని ఎనర్జీ డ్రింక్. ఎక్కువ కాఫీ టీలు తాగేవారికి కూడా, నైట్ మందు తాగిన వారికి కూడా మార్నింగ్ టైం ఇట్లా ఉంటుందన్నమాట. అందుకని అట్లాంటివి లేకపోతే ఇంకా మంచిది.